హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి నందిగామ మేకల మార్కెట్ లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ మేకల మార్కెట్. ఇది ఇది వచ్చేసి విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే హైవేలో ఉంది. అంటే విజయవాడ నుంచి వచ్చిన హైదరాబాద్ నుంచి వచ్చిన సేమ్ హైవే, కాకపోతే హైవే మీద వెళ్ళకోకుండా నందిగామ ఊళ్ళోకి రావాలి. బస్ స్టాండ్ పక్కనే ఉంటది మార్కెట్ వచ్చేసి. ఇప్పుడు మేకలు టైమింగ్స్ చాలా మంది అడుగుతున్నారు కదా, టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సెవెన్ నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు జరుగుతుంది. సిక్స్ సెవెన్ నుంచి స్టార్ట్ అయిపోద్దండి మార్కెట్. టెన్ థర్టీ లెవెన్ అవుతుంది అంటే పూర్తిగా అయిపోతాయి, ఏమీ ఉండవు ఇక. ఈ వీడియోలో వచ్చేసి మేకలు మేకలు కరెక్ట్ గా ఒక ఐదు కట్టలు ఏమో వచ్చాయి. ఆ ఐదు కట్టలు పిల్లలు ఎన్ని ఉన్నాయి, మేకలు ఏ రేట్లు చెప్తున్నారు, కొనుగోలు అయితే ఏం జరిగినట్లుగా ఏం అనిపించట్లేదు. ఎందుకంటే మేకలు కూడా అంత ఇదిగా ఈ వారం అసలు కొనట్లేరు ఎవరు కూడా. చూద్దాం, వీడియోలోకి వెళ్తే పూర్తి డీటెయిల్స్ తెలుస్తుంది. ఇక్కడ వచ్చేసి ఐదు మేకలు ఉన్నాయండి. ఐదు మేకలకు వచ్చేసి మూడు పిల్లలు. ఐదు మేకలకు మూడు పిల్లలా?
ఐదు పిల్లలు
ఐదు పిల్లలు ఉన్నాయి. రెండు పిల్లలు అయ్యి ఓ పిల్లలు విడిగా అమ్మేశారంట.
అమ్మినాం.
ఐదు మేకలకి ఐదు పిల్లలు వస్తే పిల్లలు విడిగా అమ్మారు. ఏ రేట్ చెప్పారు బాబా ఇవి? రేట్ ఎంత చెప్తున్నారు ఈ మేకలు? రేటు తెలియదంట, వాళ్ళు అసలు వాళ్ళు లేరంటున్నాడు ఆ బాబాయ్ వచ్చేసి. ఈ మేకల దగ్గర అయితే మనిషే లేరు, అలా వదిలేశారు. ఇక్కడ వచ్చేసి మీయేనా బాబాయ్ ఇవి? ఎన్ని ఉన్నాయి? ఇక్కడ వచ్చేసి ఇవన్నీ ఉన్నాయి మొత్తం పదకొండా?
పదకొండు పదకొండు
పదకొండు మేకలు ఉన్నాయంట. పిల్లలు ఎన్ని వచ్చినాయి బాబాయ్?
పిల్లల ఆరు
ఆరు పిల్లలు. పదకొండు మేకలకు వచ్చేసి ఆరు పిల్లలు వచ్చినాయి. సూడు మేకలు కూడా ఉన్నాయండి ఇందులో.
మూడు నాలుగు
నాలుగు ఉన్నాయా? నాలుగు సూడు మేకలు ఉన్నాయంట. ఎంత చెప్పారు జత రేటు?
పదిహేడు వేలు జత.
జత పదిహే అడిగారా ఎవరైనా?
అడుగుతున్నారు పదిహేడు వేలు పదిహేడు వేలు.
ఎంతకే? పదిహేడు వేలకు అడిగారు. మీరు ఎంత చెప్పారు చెప్పడం?
వీళ్ళ పాతిక వేలు చెప్తున్నారు.
జత వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తే పదిహేడు వేలు లెక్క అడిగారంటండి. వచ్చేసి ఆల్రెడీ ఆగిపోయింది ఆడ బేరం. మరి ఇందాక మనుషులు లేరు అందుకనే అడగలే, వచ్చారు అడుగుదా. యాభై మేకలా? ఇవి వచ్చేసి మొత్తం యాభై మేకలు ఉన్నాయంట. పిల్లలు లేవుగా? పిల్లలు లేవు.
ఏడు పిల్లలు ఉన్నాయి.
ఏడు పిల్లలా? ఏడు పిల్లలు ఉన్నాయంట. వీటికి వచ్చేసి యాభై మేకలకి ఎంత చెప్పారు రేటు? ఇరవై ఇరవై ఆరు వేలు జత వచ్చేసి ఇరవై ఆరు వేలు చెప్పారండి. ఇవి వచ్చేసి ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి, మాట్లాడుకోవచ్చు.
ఇందాక అక్కడ ఒక మేకలు ఉండాలి, ఆ బాబాయ్ ఎటు వెళ్ళాడు? అక్కడ మేకలు ఉండే, అయ్యి ఇయ్యి ఇందులో కలిసినాయా? అయ్యి ఇయ్యి మొత్తం కలిసిపోయాయి. చిన్న కట్ట ఒకటి ఉండే, అది ఇది కలిపి చెప్పారంట. ఇరవై ఆరు వేలు చెప్తున్నారు ఈ మేకలు వచ్చేసి. అక్కడ ఒక మేకల కట్ట బేరం జరుగుతుంది. ఇంకా అదిగోండి అక్కడ ఒకటి ఉంది. ఈ రెండు మేకలే ఉన్నాయి, ఈ రెండు కట్టలే, ఇంకా కట్టలు లేవు. ఈ మేకలు వచ్చేసి కొన్నారండి. ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు, ఈ బాబాయ్ కొనుక్కున్నారు వీళ్ళ దగ్గర. అడుగుదాం ఎంత కొన్నారు ఏంటి అనేది. వీడియో ఆపితే బేరం జరిగేటప్పుడు ఎందుకు వీడియో ఆపుతున్నావు అని అడుగుతున్నారు వాళ్ళు. బేరం జరిగేటప్పుడు అంటే చూపించాలంట, వీడియో ఆపు. ఎంత అడిగినా బాబాయ్ నువ్వు? అయ్యే వాళ్ళు ఎంత చెప్పారు?
ముప్పై ఐదు వేలు కడిగారు వాళ్ళు. నలభై రెండు వేలు నలభై రెండు వేలు అట్టుండవు.
నలభై వేలు. నలభై రెండు. పిల్లలు లేవంటగా.
పిల్లలు రెండో ఉన్నాయి.
పిల్లలు లేకపోకుండా అదేంది? పిల్లలు లేకపోకుండా అదేంది?
యూట్యూబ్ ఛానల్ మాత్రం తెలియదు, పిల్లలు లేకుండా అడుగుతున్నావు నువ్వు.
రేటు బాగా ఎక్కువ చెప్పారండి. పిల్లలు లేవు, నలభై రెండు వేలు చెప్పారంట ఆ మేకలు వచ్చేసి. ఈ బాబా ఇంకా ఎక్కువ రేటుకి అడిగారు, ముప్పై ఐదు వేలకి అడిగితే అందరు తిడుతున్నారు. అసలు ముప్పై ఐదు వేలు పిల్లలు లేవండి, ముప్పై ఐదు వేలకి ఎలా అడిగారండి? ఆడ అయిపోయింది ఇంకా బేరం, అది కుదరలేదు. ఇక్కడ వచ్చేసి బేరం జరుగుతుంది, చుట్టూ జనాలే ఉన్నారు. ఇక్కడ బేరం జరుగుతుంది. మొత్తం కట్ట మీద ఎన్ని మేకలు ఉంటాయి? నలభయా?
నలభై నలభై ఒకటి
ఒకటి తక్కువ నలభై, ముప్పై తొమ్మిది మేకలు. పిల్లలు వచ్చాయా బాబాయ్?
పిల్లలు పద్నాలుగు పిల్లలు
పద్నాలుగు పిల్లలు. ఇరవై ముప్పై తొమ్మిది మేకలకి పద్నాలుగు పిల్లలు వచ్చాయట. వాళ్ళు రేట్ ఎంత చెప్పారు? నలభై వేలు చెప్పారా? నలభై వేలు చెప్పారు. ఆరు లక్షల ఆరు లక్షల పదివేలు జత ఇంత అంత అని కాదు,
పదివేలు, ఐదు లక్షల ఐదు లక్షల అరవై వేలు కడిగారు.
ఇరవై లక్షలు ఇరవై వేలే తేడా ఉంది వీడు
ఐదు లక్షల అరవై వేలకి ఇరవై.
ఇరవై వేలు తేడా ఉంది.
ఎనభై అన్నాడు, నేను అరవై అన్న, ఇంకొకడు అరవై ఎనభై. ఇవన్నీ తికమకలు వ్యవహారం అయ్యి
ఇది ఇరవై వేలు తేడా ఉంది. ఆరు లక్షలకి ఇరవై తేడా ఉంది. ఐదు ఎనభై అడిగాను, ఆరు పదికి ఇస్తాను.
అవునా? ఐదు ఎనభైకి వాళ్ళు అడిగారంటండి. ఇంకా జత ఎంత పడ్డది అనేది మీరే క్యాలిక్యులేషన్ చేసి చెప్పండి. ఆరు లక్షల నలభై వేలు వాళ్ళు చెప్పారు. ఆయన ఆరు ఇరవైకి అడుగు ఇస్తా అంటున్నారు. వీళ్ళేమో క్లారిటీగా చూపిద్దామంటే చుట్టూ జనాలే ఉన్నారు.
రెండు కాసాలు పెట్టారు.
చూద్దాం తర్వాత ఏమన్నా తర్వాత ఏమన్నా వీళ్ళు పక్కకు తప్పుకుంటే తీస్తా. వాళ్ళల్లో పోయి నేను తీయలేక వదిలేశాను. ఇక్కడ వీళ్ళు పడుకోబెట్టుకున్నారు. వీళ్ళు ఎవరి ఎన్ని ఉన్నాయి మేకలు?
ఈ డెబ్బై శాతం దాకా తెచ్చినామండి.
అమ్మారట్టుందిగా.
అమ్మలేవు ఆడున్నాయి. ఏమన్నా దిగినాయి బాబా?
చూడి
సూడు మేకలు. అబ్బా ఇప్పుడే ఇన్నట్టుందిగా. మొత్తం కూడా సూడు మేకలు అంటండి. ఇవి వచ్చేసి డెబ్బై మేకలు తెచ్చారా? డెబ్బై. ఏమీ అమ్మలే.
ఏమి అమ్మలే.
ఎంత రేటు చెప్పారు?
రేటా నలభై రెండు వేలు చెప్పు.
నలభై రెండు వేలు. నలభై రెండు వేలు చెప్పారు. ఓ ఇందులో ఏనా ఇందాక వాళ్ళు తీసి అదే అక్కడ పెట్టారు, ఫస్ట్ లో చూపించాను చూడండి.
అవి పక్కన పెట్టు.
నలభై రెండు వేలు చెప్తున్నారు జత అని చెప్పేసి ఆ బాబాయ్ అడిగిండు అని వీటిల్లోనే కట్ట చీల్చారు. అవి బాగున్నాయి. ఇంకా అదొకసారి క్లారిటీకి చూపిస్తా నేను. నలభై రెండు వేలు చెప్పడం అయితే చెప్తున్నారు. ఇక్కడ ఒక మేక ఈనింది, కాకపోతే బ్లడ్ చూపించకూడదని అది చూపించట్లే నేను. ఈనేటి మొత్తం చూడు మేకలంట. ఇక్కడ ఒక పా మేక. ఇది ఎంత చెప్పారు? ఇది అందులోదేనా?
వాళ్ళది.
ఎంత చెప్పారు దీన్ని? ఒకటి పద్దెనిమిది వేల. ఈ మూడు తీసుకొచ్చారా మీరు?